Taste Daily. Taste the Daily.
మనమేంటో మన పనితనమేంటో తెలియాలంటే జస్ట్ వెళ్ళామా వచ్చామా అంటే సరిపోదు, అంతకు మించి హల్చల్ ఉండాలి. బ్యాక్ టు బ్యాక్ అక్కడ మనం హంగామా చేయాలి. ఈ విషయాన్నే శ్రీలీలకు కరెక్ట్ టైంలో సజెస్ట్ చేస్తున్నారు నియర్ అండ్ డియర్స్. ఆమె ప్లానింగ్ సూపర్ అంటున్నారు అబ్జర్వర్స్.
శ్రీలీల టాలీవుడ్కి కాస్త దూరంగా జరుగుతున్నారనే కంప్లైంట్స్ ఉన్నాయి. నాన్ స్టాప్ సినిమాలతో మన దగ్గర బిజీ స్టార్ అనిపించుకుంటారనుకుంటే ఏదో ఒక సాకు చెప్పి మనకు దూర దూరంగా తిరుగుతున్నారంటూ కంప్లైంట్ చేస్తున్నారు అభిమానులు. మనకు కాస్త దూరంగా జరిగితేనేం పాన్ ఇండియా లెవెల్లో హల్చల్ చేయడానికి రెడీ అవుతున్నారు కదా అని కొందరు హ్యాపీగా ఉన్నారు. తమిళంలో పరాశక్తిలో నటిస్తున్న ఈ బ్యూటీ త్వరలో మరోసారి శివకార్తికేయన్తో జోడీ కడతారనే టాక్ స్ప్రెడ్ అవుతోంది. ఇప్పుడు బాలీవుడ్లో బిజీగా ఉన్న ఈ భామ మరో అవకాశాన్ని గ్రాప్ చేసుకున్నారనే మాట కూడా వినిపిస్తోంది. అనన్య పాండే చేయాల్సిన ఒక క్యారెక్టర్ ఇప్పుడు శ్రీలీలను వెతుక్కుంటూ వచ్చిందన్నది ముంబై న్యూస్. సో మన అమ్మడు జస్ట్ కాన్సన్ట్రేట్ చేస్తే చాలు, ఛాన్సులు అవే వెతుక్కుంటూ వస్తాయని గర్వంగా ఫీల్ అవుతున్నారు నియర్ అండ్ డియర్.